నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీశైలం గారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
నమస్కారం
గురువుగారు, మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టులో? అలాగే వారు ఏ ఏ పనులు చేయొచ్చు, ఏ ఏ పనులు చేయకూడదు గురువుగారు?
ఇప్పుడు మనం ద్వాదశ రాశుల్లో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్య బలం 2025వ సంవత్సరం ఆగస్టు నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్, మకర రాశి వారి జాతకం, ప్రయత్న శాస్త్రం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనింది, ధన విషయంది, రుణ విషయంది, రణ విషయంది, కళా విషయంది, ఆరోగ్య విషయంది, తరించిన కోరిక ఎలా ఉంది చూడు జానకిరామ్. నమ్మిన కార్యం అవుతుందా కాదా, చేసే పనులు ఎలా ఉంటుంది, వృత్తి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది, ధనాదాయ విషయంలో ఎలా ఉంటుంది, కుటుంబ స్థానంలో ఎలా ఉంటుంది, సంతాన విషయంలో ఎలా ఉంటుంది, అలాగే విద్యా విషయంలో, విదేశాన విషయంలో, కళారంగంలో, రాజకీయ రంగంలో ఎలా ఉంటుంది చూడు. అనుకున్న కోరిక, చేసే పనిది. జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిందండి. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ వచ్చింది మకర రాశి వారి జాతకంలో. మకర రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరికి లక్ష్మీ కళ యోగ బలం ఉంటుందండి, సరస్వతి కళ యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. సత్యనారాయణ స్వామి పూజ చేయించడం కూడా చాలా వరకు మంచిది. లక్ష్మీ నరసింహ స్వామిని పూజ చేయించడం చాలా వరకు మంచిది. అలాగే శివుణ్ణి ఆరాధించడం మంచిది వీరి పేరు మీద. ఇంతమంది దేవుళ్ళని ఆరాధించాలని నా ఉద్దేశం కాదండి. ఎవరికి నచ్చిన వారు నమ్మే దేవుణ్ణి పూజ చేయడం మంచిదండి. కానీ రెండవది, ఓపిక ఉంటే సర్వదేవతల్ని కూడా పూజ చేయడం చాలా వరకు మంచిది. కానీ ఓపిక ఉంటే అంతమంది దేవుళ్ళని పూజ చేయడం మంచిదండి. ఓపిక లేని వారు మాత్రం సహనంతో 5 నిమిషాలు పూజ చేసినా వీరి మకర రాశి వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. మకర రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం అదృష్ట రేఖ మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరికి అదృష్ట సంఖ్య 8 వస్తుంది, 1 వస్తుందండి. రెండవది అదృష్ట దిశ ఉంటుంది మాత్రం తూర్పు పడమర కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి వీరి జాతక బలానికి. వ్యాపారస్తులు మాత్రం వీరి పేరు మీద మాత్రం బొగ్గు వ్యాపారం, అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ఉప్పు వ్యాపారం, ఈ రెండు లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది. మూడోది వీరి జాతక బలానికి మాత్రం లిక్కర్ వ్యాపారం, అలాగే వీరి జ్యోతిష్య గ్యాస్, పెట్రోల్, ఆయిల్ ఇలాంటి వ్యాపారం చేసేవారు కలిసి వస్తుంది. గృహ నిర్మాణాలు చేసేవారికి మాత్రం ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే నవగ్రహాల్లో వీరికి మాత్రం 7 గ్రహాలు అనుకూలంగా లేవండి, 2 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గురు రాహుకేతులు ఈ 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అని మాత్రం వీరి జాతకంలో 7 గ్రహాలు మాత్రం ఒక గ్రహం సరిసమాన బలం ఉన్నది, మిగతా 6 గ్రహాలు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీరి జాతక బలానికి నవగ్రహాల్ని ధ్యానం చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద.
వీరు పుట్టిన టైం ఘడియ లేదా మాత్రం పుట్టిన వారం కానీ, పుట్టిన తిథి ఘడియలు కానీ, ఈ ఘడియలో మాత్రం వీరు ఏ శుభకార్యాలు మాత్రం చేయరాదండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా రాహుకాలం ఘడియలో మాత్రం బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఒక్కొక్క వారంలో ఒక్కొక్క టైం ఉంటుంది, గంట గంటన్నర టైం ఉంటుంది. ఖచ్చితంగా మాత్రం రాహుకాలం ఘడియలో మాత్రం బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయటం మంచిది వీరి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు వీరి పేరు మీద. రాజకీయ రంగం ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతకంలో ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకుంటున్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జ్యోతిష్య బలంలో. ప్రేమ విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కోర్టు కేసులు, తగాదాలు, దారిద్ర్య బాధలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఇబ్బందులు తప్పవండి. ఆ సిమెంట్ వ్యాపారం చేస్తున్నవారు, స్టీల్ వ్యాపారం చేస్తున్నవారు, ఇసుక వ్యాపారం చేస్తున్నవారు, అలాగే మాత్రం కంకర వ్యాపారం చేస్తున్న వారికి ఆటంకాలు కలిగే అవకాశం ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం పెద్దల ఆస్తి ఆకస్మికంగా లభించే అవకాశం ఉంది. పెద్దల నుంచి కొన్ని చిక్కులు, చికాకులు కలిగే అవకాశం ఉంది. ఇక వివాహం కాలేని వారు, వివాహంలో ఆటంకాలు వస్తున్నవారు, అలాగే వివాహ బంధంలో చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వస్తున్నవారు, ఇలాంటి సంఘటనలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా కనకదుర్గమ్మని పూజ చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం చేస్తే వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి ఈ రాశి వారికి. ఈ మకర రాశి వారి జాతకంలో చూడాలంటే ఎల్నాటి శని ప్రభావం కూడా చాలా ఉంది కాబట్టి మాత్రం ఆ శనేశ్వరుని ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ఈ రాశి వారి యోగ బలంలో చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం ఎండి బంగారం అచ్చుబాటు ఉండదండి. వాహనం మాత్రం అచ్చుబాటు ఉంటుంది లోహ విషయంలో. కాబట్టి వీరి జాతకానికి వాహనంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కొత్త వాహనం కొనటం కానీ, అమ్మటం కానీ, లేదా వాహనం మార్చడం కానీ, రిపేర్ చేయించడం కానీ, ఇలాంటి సంఘటనలు చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.
ధన్యవాదాలు గురువుగారు.